నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను నేను నా మాటల్లో ఎప్పుడూ నేను చెప్పే ఒక మంచి మోరల్గా ఒక కథ చెప్పి దాని గురించి నీతి చెప్పి కొన్ని కబుర్లు మీకు చెప్పేదాన్ని. అలాంటిది రెండు రోజులుగా నేను ఈ యూట్యూబ్ గొడవల్లో వాళ్ళ గురించి నాకు కంటితో చూసింది, చెవులతో విన్నది మాత్రమే, దగ్గరగా ఉండి ఎవరిని నేను చూడలేదు. వాళ్ళ గురించి నేను మాట్లాడాను. మాట్లాడినందుకు ఎవరో మరి మొత్తానికి కామెంట్ పెట్టారు. నేనైతే కాస్త హర్ట్ అయ్యాను. ఒక చిన్న కామెంట్కే ఇంత హర్ట్ అయినప్పుడు, ఇంత ఈ విధంగా ట్రోల్స్ చేసినప్పుడు ఈ బాధితులు ఉన్నారే వాళ్ళు ఎంత బాధపడతారో అనే దాని గురించి నాకు చాలా ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఇదంతా ఎందుకు, ఏ రోజు లేనిది ఒకరి మీద నిందలు వస్తున్నాయి అంటే ఎందుకు వస్తాయి? ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే నలదమయంతి కథ మీరు తెలుసుంటే దాని గురించి తెలిసిన వాళ్ళకి నేను చెప్పనవసరం లేదు. తెలదు తెలవదు అనుకున్న వాళ్ళకి మాత్రమే నేను చెప్తాను. నలమహారాజు దమయంతి ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళు ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు. ఈ మధ్యలో పరీక్షలు జరిగాయి, దేవతలు కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళల్లో ఎవరినైతే ఆమె ప్రేమించిందో, ఇష్టపడిందో వాళ్ళని మాత్రమే చేసుకోవాలనుకుంది. ఆమెకి తెలివిగా ఎవరు దేవతలు, ఎవరు మహారాజు అని తెలుసుకుంది, పెళ్లి చేసుకుంది, కాపురం చేసుకుంటుంది. ఈ లోపల కలిపురుషుడు ఎదురయ్యాడు వీళ్ళ నలుగురికి. వరుణదేవుడు, అగ్నిదేవుడు, ఇంద్రుడు, యముడు, వీళ్ళు నలుగురు ఎదురయ్యారు. అంటే వాళ్ళని వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవాలని వచ్చారు ఆమెని స్వయంవరంలో. ఆమె కనుక్కుంది, దేవతలకి కనురెప్ప పడదు, నేలకి నేల మీద కాళ్ళు నిలవవు. మహారాజు మనిషి కదా, అందుకని ఆయన కనుక్కుంటుంది. ఆమె వరమాలు తీసుకుపోయి ఆయన మెళ్ళ వేస్తుంది. తర్వాత ఆమె పాతివ్రత్యాన్ని నిరూపించుకొని ఆమె పెళ్లి చేసుకున్నందువల్ల ఈ కలిపురుషుడికి వీళ్ళు ఎదురొస్తారు, నేను వివాహానికి పోతున్నాను చూడ్డానికి అన్నాడు. ఇంకెక్కడికి పోతావు, అక్కడ పెళ్ళి అయిపోయింది అన్నప్పుడు ఈయనకి ఈగో హర్ట్ అయింది కలిమ కలిపురుషుడికి. కలిపురుషుడు హర్ట్ అయ్యి ఆయనలోకి వెళ్ళాడు, నలమహారాజులోకి. అప్పుడు ఆయన ఆయన సొంత స్వభావం వదిలేసేసి జూదంలోకి వెళ్ళాడు. జూదంలో అన్నీ పోగొట్టుకున్నాడు, ధర్మరాజులాగే పోతూ. ఇది ధర్మరాజుకు చెప్పిన కథ. ఈ కథని చెప్తూ ఈ నలదమయంతుల గురించి చెప్పాడనమాట. ధర్మరాజు కూడా జూదం ఆడేటప్పుడు చెప్పాడు. అలాంటి సమయంలో కలిపురుషుడు ఒంట్లో ప్రవేశించినప్పుడు కామ క్రోధ మద మాత్సర్యాలు అంటారు. అంటే ఉండకూడని చెడు ఎన్ని మన ఒంట్లోకి వచ్చేస్తాయి. వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాము ఏంటో, మన కోపం ఏంటో, మనం చేసే పొరపాట్లు ఏంటో ఇవన్నీ తెలవదు. ఇవన్నీ తెలవనప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు చేసేస్తూ ఉంటారు. ఆ చేసే విధానంలో ఈయన అన్ని రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, అన్ని సంపదను పోగొట్టుకున్నాడు, అన్నీ పోయాయి. చివరికి బిడ్డలు ఇద్దరున్నారు, భార్య మాత్రమే మిగిలింది. అంటే ఇది ఒక విహంగ వీక్షణం అని ఒక స్టోరీ అనమాట. ఈ స్టోరీని పూర్తిగా మనం ఏ టు జెడ్ చూడాలా చదవాలి అనుకుంటే ఒక వారం రోజులు పట్టద్ది చెప్పాలనుకున్నా చదవాలనుకున్నా కూడాను. కానీ ఇది నేను విహంగ వీక్షణంగా కొంచెం అంటే టూకీగా చెబుతున్నాను నాలుగు ముక్కల్లో. ఇప్పుడు ఇక్కడ ఫైటింగ్ జరిగేది ఎవరికి? చిర్రావూరి గారికి, సత్యభామ గారికి, జయ గారికి. ఈ జయ గారు ఒక్కరు ఇటుపక్క, వీళ్ళిద్దరూ ఒక పక్క. ఒకనాడు వీళ్ళు కూడాను ఒకప్పుడు హోర హోరాహోరీగా యుద్ధాలు చేసుకున్నారు మాటలతోటి. ఈరోజు వాళ్ళు ఒకటైపోయారు. ఈరోజు ఇప్పుడు ఇటుపక్క ఒక్కరే జయ గారు ఉన్నారు, ఇటుపక్క చిర్రావూరి గారు సత్యభామ గారు ఉన్నారు. ఇక చిర్రావూరి గారు అంటారా, ఆయనకి దయాద్ర హృదయం. ఆయనకి ఎవరన్నా కష్టపడితే ఓర్చుకోలేరు, బోరుమని ఏడ్చేస్తారు. ఎంతగా నవ్విస్తారు, ఎంతగా సెటైర్లు వేస్తారు, ఎంతగా కామెంట్ చేస్తారు, అంత సున్నితమైన మనసు ఆయనకి. ఆ సున్నితమైన మనసుతోటి ఆయన ఎవరైనా బాధపడుతుంటే ఆయన ఏడ్చేస్తారు. ఇక సత్యభామ గారు ఉన్నారు కదా, ఆమె డేర్ అండ్ డాషింగ్గా ఉంటారు. అది పైకి అట్లా ఉంటారు, లేకపోతే నిజంగానే ఆమె బాడీలోనే ధైర్యం ఉందో తెలవదు, అలా ఉంటారు. ఇక జయ గారు అంటారా, ఈ రెండు గుణాలు నాకు ఆమెలో కనిపించలేదు. ఎందుకంటే ఏ రోజు ఎవరితో గొడవ పెట్టుకున్నది కనిపించలేదు, నేను కనిపించిందే చెప్తున్నాను మీకు. ఇక్కడ నేను యూట్యూబ్లోనే చూశాను వీళ్ళ ముగ్గురిని కూడాను, దగ్గరగా ఎవరిని చూడలే నేను. ఇక్కడ ఏమి ఎవరితోనూ ర్యాష్గా మాట్లాడింది లేదు, గొడవ పెట్టుకున్నది లేదు, ఒక మాట అన్నది లేదు. ఈ విధంగా నాకు ఈ ముగ్గురు గురించి ఈ కొన్ని విషయాలు మాత్రమే తెలుసు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఒకరికొకరికి ఈగో హర్ట్ అయింది. ఈగో హర్ట్ అయిపోయిన దానివల్ల పోలీసులు కేసులు అక్కడ దాకా పోయాయి. నేను యూట్యూబ్ చేశాను అంటే వాళ్ళ గురించి వివరించాను, నాకు తెలిసిన వరకు నేను వివరించాను. ఎవరిది పొరపాటు ఎవరిది గ్రహపాటు అనే విషయాలకు వస్తే మనకెవరికి తెలియదు. ఇప్పుడు పోలీసుల దాకా పోవడం ఎందుకు, ఎవరో ఒక్కరు తగ్గితే ఇది అంతటితో పోద్ది. కానీ అది తగ్గడానికి ఎందు ఎందుకు తగ్గాలి వాళ్ళు? ఇప్పుడు కలి ప్ర కలిపురుషుడు ప్రవేశించాడు అన్నట్టు అనిపిస్తుంది మనకి. ఎందుకంటే నేను తగ్గితే తగ్గిపోతాను, నేను తగ్గితే తగ్గిపోతాను అన్నట్టుగా ఒకరికొకరు అలా ఉన్నారు. ఇది జలస్ అంటారు, లేకపోతే ఇంకొకరు వాళ్ళ మీద ప్రభావం అంటారు, ఎవరో ప్రేరేపించారు అనుకుంటారు. ఏదో ఒక రకంగా వీళ్ళ ముగ్గురు సఫర్ అవుతున్నారు. వీళ్ళ ముగ్గురు సఫర్ అయ్యేటప్పుడు ఇదే సందు దొరికింది కదా అని యూట్యూబర్స్ అప్పటికప్పుడే కొత్తగా ఛానల్స్ కూడా ఓపెన్ చేసేసుకొని పెట్టేస్తున్నారు. కానీ తిలా పాపం తలా పిడికెడు అని ఇక్కడ ఇందులో మనం ఏదీ తెలవకుండా, వాళ్ళ గురించి ఏమి తెలవకుండా మీరు పైసల కోసమే యూట్యూబ్ చేస్తుంటే ఆ పాపం అంతా మూటగట్టుకుంటారు అని నేను అంటున్నాను. ఎందుకంటే నేను ఎవరి గురించి చెడు చెప్పడం లేదు, నాకు తెలిసిన విషయం వరకే చెప్తున్నాను. ఇక నా నేను చెబుతూ కథలు నలమహారాజు గురించి చెబుతూ ఆయన ఎంత రాజుగా బతికాడో, ఎంత వైభవంగా బతికాడో, అలాంటి ఆయన ఈ జూదంలో అన్నీ ఓడిపోతుంటే ఇక ఆమె అర్థమైపోయింది, ఇక ఇంక ఏమి మిగలదు మనకి అని ఆ చారుల ద్వారా, అంటే వాళ్ళ సేవకుల ద్వారా బిడ్డల్ని తన పుట్టింటికి పంపించేసింది. ఆ చిన్న బిడ్డల్ని పంపించేసి ఈమె ఒక్కటే మిగిలిపోయింది. ఇక ఇద్దరు రాజ్యం బొంగొట్టుకొని అడవులు బాట పట్టారు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ తర్వాత ఆకలికి నిద్రకి అలమటించిపోయి ఉన్నారు. ఈ ఆకలికి ఏదో ఒకటి తిని బ్రతకాలి కదా, ఆ అడవిలో ఏం దొరుకుతాయి, అందుకని రాజులు కదా వాళ్ళు, అందుకని మాంసాహారం తింటారు. ఆయన ఒంటి మీద నా భార్య కదా నా పక్కన ఉంది అన్న ఉద్దేశంతో ఆయన ఒంటి మీద పంచి తీసి ఆ పంచిని ఆ పక్షుల మీద విసిరేస్తాడు. విసిరేసినప్పుడు ఆ పక్షులు కూడాను ఆ పంచిని ఎత్తుకొని వెళ్ళిపోతాయి. అవి కూడా ఈ కలిపురుషుడి ప్రభావమే. ఆ పక్షులు ఎత్తుకొని పోయి పక్కపక్క నవ్వుతూ వెళ్ళిపోతాయి. ఆయన ఒంటి మీద బట్టలు లేవు ఇప్పుడు. ఇప్పుడు ఆయనకి బట్టలు కూడా లేని పరిస్థితి వచ్చేసింది. అప్పుడు తన భార్య చీర ఉంది కదా, ఆ చీరనే ఇద్దరు చుట్టుకొని నడుస్తున్నారు కొంత దూరం. నడిచి ఓ నైట్ అయిపోయింది. ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోయారు. నిద్రపోయిన సమయంలో ఆయన, నా వల్ల కదా నా భార్య ఎంత కష్టాలు పడుతుంది, అందుకని నేను నేనంటూ లేకపోతే తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోద్ది అన్న ఉద్దేశంతో ఆయన వెళ్ళిపోతూ మళ్ళా గుర్తొచ్చి బట్టలు లేవు ఒంటి మీద అనుకొని భార్య చీరను చించుకొని ఆ చి ఆ చిరిగిన ముక్కను చుట్టుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఈ భార్య నిద్రలేచి చూస్తే భర్త లేడు పక్కన. అప్పుడు ఆమె ఎంత బాధపడి ఉంటుందో, ఎంత నరకం అనుభవించుంటుందో. ఒక స్త్రీకి ఒంటి మీద సరిగా చీర లేనప్పుడు ఎంత బాధపడి ఉంటుంది. తర్వాత కర్కోటకుడు ఎదురొస్తాడు. అడవి దహనం అయిపోతుంది, అక్కడి నుంచి నన్ను కాపాడు అని అంటే, ఇంత పెద్ద కర్కోటకుడు అంటే ఒక సర్పం, పెద్ద సర్పం అనకుండా అంటారుగా, ఆ పాముని తీసుకుపోయి నన్ను ఎక్కడన్నా నది ఒడ్డును పెట్టు అండి, పెట్టు మహారాజా అని అంటే, ఇంతగా ఉన్నావు నేను మొయ్యగలనా ఎత్తుకుపోగలనా అని అంటే అది సూక్ష్మ రూపం దాలుస్తాడు ఆ కర్కోటకుడు. దాల్చినప్పుడు ఎత్తుకుపోయి అక్కడ పెడదాం అనుకొని ఇంకా పోయి ఇంకొక పది అడుగులు వేద్దామనంగా కరిచేస్తుంది. కర్కోటకుడు అంటే కర్కోటక విషం అని వినుంటారు మీరు. ఆ కర్కోటకుడు కాటేసినందువల్ల నలమహారాజు కురూపిలాగా అయిపోయి ఒళ్ళు అంతా వికారంగా అయిపోయి మరగుజ్జు మనిషిలాగా అయిపోయి ఇక ఎవరూ తెలుసుకోలేరు. అప్పుడు అడుగుతాడు, నేను నిన్ను కాపాడాలనుకుంటే నువ్వు ఇంత ద్రోహం చేసావు, నన్ను కరిచావు కదా అని అంటే, నువ్వు మహారాజులాగా ఈ అవతారంలో నువ్వు రాజ్యంలో ఎలా తిరగగలవు, ఈ కురూపి వేషంలో నిన్ను ఎవరు గుర్తు పట్టరు కదా, అందుకని ఈ రూపం నీకు సహాయం చేస్తుంది అని చెప్పి కర్కోటకుడు వెళ్ళిపోతాడు. ఋతుపర్ణుని రాజ్యంలో వంటకి గుర్రాలని గుర్రాల గురించి తెలుసు ఆయనకి, గుర్రాల గురించి తెలిసి అక్కడ ఆయనకి ఆశ్రయం దొరకద్ది. ఈ స్టోరీ అంతా మీకు చెప్పాలంటే చాలా లెంగ్తీ అయిపోద్ది కాబట్టి మీరు ఒకసారి చూడండి. నాకు లేదని ఒక కామెంట్ పెడితే మిగతా స్టోరీ చెప్తాను, వాళ్ళిద్దరు కలుసుకునేదాకా చెప్తాను. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇందులో పాత్రలు అంటే ఈ నలమ నలమహారాజు, దమయంతి, కర్కోటకుడు, ఇక్కడ ఆశ్రయం ఇచ్చిన ఋతుపర్ణుడు, ఈ నలుగురు ఉన్నారే, నలుగురికి నాలుగు గొప్ప విషయాలు ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు చిడిచిడిగా ఉండడము, ఎవరికి మనశ్శాంతి లేకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి నిద్ర లేవగానే నలమహారాజుని, దమయంతిని, కర్కోటకుడిని, ఋతుపర్ణుడిని, ఈ నలుగురిని గనక మనం తలుచుకొని నిద్రలేచి మన సమయాన్ని కేటాయిస్తే, అంటే మన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఇలాప నిందలు అంటారు కదా, ఆ నిందలన్నీ పోతాయి, మనశ్శాంతి పడద్ది, ఈ దోషాలన్నీ పోతాయి అన్న ఉద్దేశంతో నేను ఈ స్టోరీ చెప్తున్నాను. ప్రతి ఒక్కరి మంచి కోసమే చెప్తున్నాను, వీళ్ళ కోసమే కాకుండా. అంటే నాకు కామెంట్స్ పెట్టారు కదా, ఎందుకంటే వాళ్ళు డబ్బులు కాసిపడ్డారు, లేకపోతే వీళ్ళ మీద ప్రేమ, ఆమె మీద ద్వేషము, లేకపోతే ఏదో ఒక రకంగా ఆ కామెంట్ పెట్టారు. ఆ ఒక్క చిన్న మాటకే నేను నా మనసు ఓర్చుకోలేకపోయింది. ఇక ఈరోజు మీడియా ముందు తీసుకొచ్చి ఆమెని రకరకాలుగా అన్ని రకాలుగా చూపిస్తున్నారు అంటే ఒక స్త్రీని, ఆడ మనిషి కన్నీరు దేశాలని రాజ్యాలని అన్ని దహించేస్తుంది. అట్లాగే ఇప్పుడు కూడాను కాలం అనేది ఒకటి ఉంటుంది, సంయమనం పాటించాలి. ఏ విషయంలో కూడాను మనం కాస్త ఓపిక పడితే ఒక పది నిమిషాల్లో మన ఒంట్లో ఉండే మన కోపం అన్నీ చల్లారిపోతాయి. ఆ తర్వాత కాస్త ఆలోచన శక్తి వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను నేను. ఇక ఎంతో దూరం పెంచుకుంటా పోతుంటే ఒక చిన్న అగ్గిరవ్వ రాజుకొని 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 ఒక ఊరినే తగలబెట్టేస్తుంది. అందుకని ఇదంతా ఆ ఊరితోనే పోద్దా, అంతటితో పోదు. వీళ్ళు ప్రతి ఒక్కరూ ధర్మం గురించి చేసేవాళ్ళే. ఇక్కడ చిర్రావూరి గారు కొన్ని కొన్ని యాగాలని చాలా మంచి పనులు చేస్తున్నారు. ఆయన ఫౌండేషన్లు పెట్టి గోవుల సంరక్షణ అవన్నీ. ఇక సత్యభామ గారు గోవింద సేవలో భగవద్గీత గురించి అన్ని మంచి మాటలు చెప్తున్నారు. ఇక్కడ ఈమె చేసిన అంటే ఫస్ట్ ఈమె చేసిన మంచి పనులకి అందరూ ఆమెకు ఫ్యాన్స్ అయ్యారు. ఆ తర్వాత ఆమెకు అవకాశం వచ్చింది, ఇవి చేసుకుంటున్నారు. ఆమెకి ఇప్పుడు ఏ బాధరబందీ లేదు, బాధ్యత లేదు కాబట్టి ఎంత దూరం అయినా పోయి చేసుకుంటున్నారు. డబ్బు అంటే ఎవరికి చేదు అన్నట్టుగా కొంతమంది మాట్లాడతారు కదా, కొంతమంది మాత్రమే మనకి ఇప్పుడు ఎందుకు డబ్బు అనుకుంటారు. కాబట్టి మనమేమి సన్యాసులు, ఋషులు, మునులం కాదు కదా. అందుకని ఒక్కొక్కరికి ఒక్కో దాని మీద వ్యామోహం ఉంటుంది. ఆ విధంగా ఆమె ఇష్టంగా ఆమె చేసుకుంటుంది. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకునేటప్పుడు ఎవరు అర్చయ్యి అడ్డం పెట్టకూడదు. అందుకని ఈ సంయమనం పాటించి మీరు ముగ్గురు ఒకటైపోతే, ఈ చిల్లర ఏరుకుంటున్నారు కదా యూట్యూబర్సు, వాళ్ళందరూ కూడాను ఆ పాపం మూటగట్టుకోకుండా మంచిగా ఉంటారన్న ఉద్దేశంతో నేను ఈ కథ చెప్పాను. ఈ కథ కూడా పూర్తిగా చెప్పలేదు. మళ్ళా వాళ్ళు ఎలా కలుసుకుంటారు, ఏమవుతుంది, ఆయన ఎలా మహారాజు అవుతాడు, ఇవన్నీ కూడా నేను చెప్పలేదు. కాబట్టి నేను చెప్పే స్టోరీ ఇప్పుడు కూడా చాలా పెద్దదైపోయి ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ కాపేస్తున్నాను. వీళ్ళందరూ రాజీ పడి మంచిగా ఉంటే ఈ యూట్యూబ్ వాళ్ళు కాస్త శాంతపడతారు అన్న ఉద్దేశంతో ఇది ఏమైందంటే రాజకీయం అయిపోయింది. ఇప్పుడు యూట్యూబర్సు ఏదో ఒక మంచి మాటలు, ఒకరికి పనికొచ్చే మాటలు ఏదో చెప్పాలి అనుకునే పోయి ఈరోజు ఇంత దారుణాలకు వచ్చేసారు. ఇంకొకరికి పది మందికి అవకాశాలు మాట్లాడుకునేదానికి ఇచ్చారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మీకు గనక నచ్చితే ఓకే, ఈ రోజుకైతే ఉంటానండి.